Welcome to K T V news Telugu. నా పేరు సుమలత. పేపర్లు లాక్కొని చింపే అధికారం మీకెవరిచ్చారు? అసెంబ్లీ వద్ద పోలీసులు ఓవరాక్షన్ పై తీవ్రంగా మండిపడిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల చేతిలో నుంచి పేపర్లు తీసుకొని చించివేసిన పోలీసులు అధికారంలో ఉన్న వారికి సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, ఎల్లకాలం ఇదే మాదిరిగా ఉండదంటూ పోలీసులను హెచ్చరించారు.
మీకు ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. మీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
పోలీసులు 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 పోలీసులు.
నశించాలి, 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 నశించాలి.